ఈ పంచభౌతిక శరీరం నీటి బుడగ వంటిది కనుక జ్ఞానం ఉన్నంతకాలము భగవత్ చింతనతోనే గడిపి తరించండి అని సూచిస్తున్నాడు. మామూలుగా అందరూ జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలను ఎందుకు పనికిరావనిగా చూస్తూ ఉంటారు కదా, ఎవరూ వాటిని పట్టించుకోరు కూడా. కానీ ganapati స్వామి వాటిని తన పూజలలో యోగ్యత కల్పించాడు, గౌరవాన్ని కలిగించాడు. దీనిని బట్టి వేటిని కూడా హీనంగా చిన్నతనం చేసి చూడకూడదు అని తెలుస్తున్నది. అది బాగలేదు, ఇది బాగలేదు అనకూడదు అని పెద్ద మనసు కలిగి ఉండండి అని నేర్పాడు. ఈ విధంగా ganapati స్వామి తన రూపంతోనూ చేష్టలతోనూ బోధలతోనూ ఎన్నో సందేశాలను సంకేతాల రూపంగా అందిస్తూ లోకాన్ని చల్లగా చూస్తున్నాడు స్వామి. అంతటి మహోపకారాన్ని చేస్తున్నటువంటి ganapati స్వామిని ఈ రోజున వరసిద్ధి వినాయక వ్రతంలో పూజించండి. నీలాపనిందలు తొలగి మీకు విజయం లభిస్తుంది. మీ పిల్లలకు విద్య వస్తుంది. మిమ్మల్ని ధనలక్ష్మి అనుగ్రహిస్తుంది. మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి. మీ పెద్దల చింతలు అవన్నీ కూడా తీరిపోతాయి అని ఆశీర్వదిస్తూ గం గణపతయే నమః.